టీడీపీ ఎమ్మెల్యేల నిర్లక్ష్యం మీద ఫైర్ అయ్యారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఆయన ఫైర్ అవ్వడానికి కూడా చాలా అర్థం ఉంది. ఎందుకంటే ప్రజలకు చాలా ఉపయోగపడేది ఏదైనా ఉంది అంటే సీఎంఆర్ఎఫ్. సీఎంఆర్ఎఫ్ అంటే ముఖ్యమంత్రి గారు సహాయ నిధి, chief minister relief fund C M R F అంటే. ఈ సీఎంఆర్ఎఫ్, సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కువగా చాలామంది వైద్య వైద్యం తీసుకున్న తర్వాత రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు ముందు. అక్కడ ఇమీడియట్గా ఫైల్ క్లియర్ అయిపోవాలి. ఆయన సంతకం పెట్టి పైకి పంపించేస్తే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి నిధులు వచ్చేస్తాయి ఇమీడియట్గా. కానీ ఆ పని చేయడానికి కూడా కొంతమంది ఎమ్మెల్యేలకు తీరిక ఉండట్లేదట. ఆ పని చేసే విషయంలో కూడా వెనకబడుతున్నారట. దాని మీద సీరియస్ అయ్యారు. ఏ అంత నిర్లక్ష్యం ఏంటి ఎమ్మెల్యేలు అనేది తాజాగా Chandrababu నాయుడు గారు సీరియస్ అయ్యారు. కొంతమంది ఎమ్మెల్యేలు సీఎంఆర్ఎఫ్ మంజూరు లేఖలు ఇవ్వడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. నియోజకవర్గ ప్రజలను కలిసే తీరిక కూడా వారికి లేదా? వారి జాబితా ఇవ్వండి, వారితో నేను మాట్లాడతా. ఎమ్మెల్యేలు అందరూ ఆదివారం రెండవ తేదీన తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలి. నష్టం అంచనాలను సరిగ్గా అంచనా వేస్తున్నారా లేదా, పరిహారం సరిగ్గా అందించారా లేదా, ఇలా విషయాల మీద ప్రజలతో మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి అంటూ ఆదేశాలు జారీ చేశారు. ఒక రకంగా ఎమ్మెల్యేలకు కూడా ఒక స్వీట్ అండ్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.